అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మేము అండ బుర్జీ చేసినాం. అండ బుర్జీ అంటే egg fry అంటాం కదా, ఇంగ్లీష్ egg fry. దాబాట తిన్నప్పుడు అండ ఫ్రై, అండ బుర్జీ అంటుంటుంది. ఇది మేము చేసినాము. ఎట్లా చేసినాం ఏంది చూసేయండి. దాని కొరకు ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాం, పచ్చిమిర్చి తీసుకున్నాం. తీసుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ వేసేసినాం. అన్ని ఆయిల్ వేసిన తర్వాత కొద్ది వేడైన తర్వాత అందులో పచ్చిమిర్చీలు, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసేసినాం. కొంచెం ఫ్రై అవుతూ ఉంటే మళ్ళీ కొద్దిగా పసుపు ఇట్లా వేసినాం. పసుపు మంచి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రుచి సరిపడేంత కారం మీరు చూసుకుని వేసుకోండి. ఉల్లిగడ్డ తీసుకున్నంత కారము, అలాగే టేస్ట్ సరిపడేంత ఉప్పు. మేమైతే ఇట్లా వేస్తున్నాం. ఎట్లా ఉన్నది ఏంది చెప్పేసేరి. మన ఛానల్ మొదటిసారి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేరు. ఇంకా నేను వీడియో చూస్తుంటే మా పార్ట్నర్ చేస్తున్నాడు. మా వంటలు గిట్ల ఉన్నాయి. ఇంకా అంతా ఉడికిన తర్వాత కొద్దిగా ఇప్పుడు కర్రీ పౌడరు, దాని తర్వాత ధనియాల పౌడరు, ఆ రెండు వేసినాం. ఇంకా రెండు వేసి మళ్ళీ కొద్దిగా కలిపేస్తే మేము ఇట్లా చేస్తున్నాం వంటలు. ఎట్లా ఉంటున్నాం వంటలు చెప్పేసేయండి. అయితే అప్పట్లో ఇంటికాడ ఉన్నప్పుడైతే దాబాలు తింటుంటే, దాబాలు అయితే అండ బుర్జీ అంటాం. ఇగో ఇట్లా గుడ్లు బౌల్లో మొత్తం పలగొట్టి పెట్టేసినాము. దీంట్లో మొత్తం ఒక ఆరు ఏడు గుడ్లు వేసినాం. అన్నీ ఇదంతా ఉల్లిగడ్డ మొత్తం ఉడికిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఇంకా అంత గుడ్డు అంతా వేసేసినాం. ఇక అది వేసి కాసేపు మగ్గనివ్వాలి. అంత ఉడుకుతున్నది అది కూడా. ఇంకా ఎగ్ అంతా కలిసిపోయింది అంటే మన అండ బుర్జీ రెడీ అవుతుంది. ఎట్లా ఉన్నా మేము చేసింది వంట. ఇంకా దాని తర్వాత పైన కొత్తిమీర కొత్తిమీర కొద్దిగా వేసేసి కలిపేసి కాసేపు అలా ఉంచేద్దాం. ఉంచేస్తే మంచిగా కొద్దిగా ఉడికింది అంటే అట్లా. ఎట్లా ఉన్నది ఇది మేము చేసింది అండ బుర్జీ. ఈ వీడియోని మాత్రము తప్పకుండా లైక్ చేసి మీ మిత్ర బంధువులు షేర్ చేయండి. మేము చేస్తున్న వంట వీడియోలు ఎలా ఉంటాయని కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్త హౌస్ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేర్రి. ఇలాంటి వీడియోలతో పాటుగా కొత్త దేశం వీడియోలు చూసేయచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. పూర్తి చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.